నేను ఒకటే రాష్ట్రంలో ఉండే అందరికి విజ్ఞప్తి చేస్తున్నా ఎన్టీ రామారావు గారు అన్నదానం ప్రవేశపెట్టారు తిరుమల పైన దాన్ని కూడా నాసిరకం భోజనం పెట్టే పరిస్థితికి వచ్చారు ఇటీవల కాలంలో దానిపై కూడా అనేక కంప్లైంట్లు కడాన ప్రసాదంపై కూడా కంప్లైంట్లు వచ్చే పరిస్థితికి వచ్చింది ఇవన్నీ కూడా నాణ్యమైనటువంటి అక్కడ ఏవైతే దానికి కావాల్సినటువంటి ముడి సరుకులన్నీ కూడా నాసిరకం వాడడం అది కాకుండా పవిత్రమైన దేవాలయాల్లో కూడా అపవిత్రమైన ముడి సరుకులు వాడడం ఇలాంటివన్నీ చేసి కంపు చేశారు ఇప్పుడిప్పుడే అక్కడ కూడా స్ట్రీమ్ లైన్ చేశాం ఒక దూరదృష్టి మీరు ఆలోచిస్తే ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రారంభించిన అన్నదానం ఈరోజు కార్పసే మొత్తాన్ని జరిపేపర్ వస్తుంది డే బై డే ప్రజలు ఇంకా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు ఎప్పుడైనా సరే ఒక మంచి వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసి ఒక పవిత్రమైన కార్యక్రమంగా దాన్ని తీసుకున్నప్పుడు ప్రజలు స్పాన్సర్ చేయడానికి ఏమాత్రం ఎనుకౌడలేదానికి అన్నదానం టీలో ఒక ఉదాహరణ చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను